నాగర్ కర్నూలు జిల్లా ఊరుకొండపేటలో దారుణ ఘటన చోటు చేసుకుంది. దైవ దర్శనానికి వచ్చిన యువతిపై సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు యువకులు. మొదట దర్శనం చేసుకున్న యువతి కుటుంబం రాత్రికి ఆలయంలోనే ఉండేందుకు ఏర్పాట్లు చేసుకున్నారు. అయితే అదే అదునుగా భావించిన దుండగులు యువతిని అటవీ ప్రాంతంలోకి లాక్కెళ్లి అఘాయిత్యానికి పాల్పడ్డారు. ఆమె వెంటే ఉన్న బంధువులపై దాడి చేశారు. నిందితులు ఊరుకొండపేటకు చెందిన వారిగా గుర్తించారు. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి వెంకటేష్ అందిస్తారు. వెంకటేష్,
నాగర్ కర్నూలు జిల్లాలో ఓ వివాహితపై గ్యాంగ్ రేప్ చోటు చేసుకున్న సంఘటన చోటు చేసుకుంది. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి మండలం ఊరుకొండపేట గ్రామంకి చెందిన, అంటే ఆ గ్రామం సమీపంలోనే ఊరుకొండపేట ఆంజనేయ స్వామి దేవాలయం ఉంది. ఆ దేవాలయానికి సంబంధించి మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన ఓ కుటుంబము మొక్కులు తీర్చుకోవడానికి శనివారం రోజు ఆ దేవాలయానికి వెళ్ళింది. దైవ దర్శనం అనంతరం రాత్రి అక్కడనే నిద్రకు సిద్ధమయ్యారు. ఈ క్రమంలోనే కాలకృత్యాల కోసం ఆ సమీప గుట్టల్లోకి ఆ యువ వివాహిత తన కుటుంబ సభ్యులతో కలిసి వెళ్ళింది. అక్కడనే మాటు వేసిన ఒక ఎనిమిది మంది యువకులు ఆ బంధువులను అక్కడే కట్టివేసి వాళ్ళని నోట్లో గుడ్డలు వేసి ఆ వివాహితను గుట్టలోకి తీసుకెళ్లి సామూహిక అత్యాచారం చేసిన సంఘటన చోటు చేసుకుంది. ఈ సంఘటనతో పోలీసులు అప్రమత్తమై, స్థానికుల సమాచారంతో పోలీసులు అప్రమత్తమై వెంటనే ఊరుకొండపేటకు చెందిన ఎనిమిది మందిగా గుర్తించారు. ఆ ఎనిమిది మందిలో యువకులలో కూడా ఆరుగురిని పోలీసులు ఇప్పటికే అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. మిగతా ఇద్దరి కోసం అయితే గాలింపు చర్యలు చేపట్టారని చెప్పవచ్చు. ముఖ్యంగా ఊరుకొండపేటకు సంబంధించిన దేవాలయము ఆంజనేయ స్వామి ప్రత్యేకమైన దేవాలయంగా చెప్పుకోవచ్చు. ఈ బ్రహ్మోత్సవాలు కూడా ఘనంగా జరుగుతాయి. శనివారం రోజు ఉమ్మడి పాలమూరు జిల్లాలోని చాలా అనేక ప్రాంతాలలో ఈ ఊరుకొండపేటకు చాలా మంది వస్తుంటారు. ముఖ్యంగా ఊరుకొండపేట దేవాలయం ఆంజనేయ స్వామి దేవాలయం ఎక్కడైతే ఉందో ఇదంతా గుట్టల ప్రాంతం ఉంది. గ్రామానికి మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉండడంతో అక్కడ నిర్మానుష్యమైన ప్రాంతం ఉంటుంది. ఇక్కడ యువకులు కూడా చాలా గతంలో కూడా చాలా ఆరోపణలు కూడా వచ్చినాయి. ఆ గుట్టల ప్రాంతాలలో ఈ ఇటువంటి అలా లైంగిక వేధింపులకు పాల్పడడం, దాంతో పాటు మద్యం సేవించడం పలు పై ఆ గ్రామస్తులు కూడా పోలీసులకు చాలా మార్లు ఆ ఫిర్యాదు కూడా చేశారు. అయినా కూడా పోలీసులు కూడా శనివారం రోజు ఒక రోజైనా కొద్దిగా బందోబస్తు నిర్వహించాలని గ్రామస్తులు కూడా చాలా పలుమార్లు కోరిన సంఘటనలు కూడా చోటు చేస్తున్నాయి. కానీ శనివారం రోజు చాలా మంది వస్తుంటారు అక్కడ నిద్రకు. అంటే రాత్రి సమయంలో ఖచ్చితంగా ఆంజనేయ స్వామి దేవాలయంలో నిద్రిస్తేనే, అంటే నిద్రించిన తర్వాత ఉదయం మళ్ళీ దర్శనం చేసుకొని తిరిగి వెళ్తుంటారు. ఈ క్రమంలోనే శనివారం వచ్చిన ఒక కుటుంబానికి ఓ వివాహితపై ఈ అత్యాచారం జరగడం అయితే చాలా సంచలనంగా మారిందని చెప్పవచ్చు. దీనికి సంబంధించి ఇప్పటికే ఆ కల్వకుర్తి డిఎస్పీ కూడా ఆ కేసుకు సంబంధించిన వివరాలను అడిగి తెలుసుకుంటున్నారు. వారిపై ఎప్పుడైతే ఎనిమిది మందిని గుర్తించారో ఆరుగురిని అదుపులోకి తీసుకున్నారో మిగతా ఇద్దరి కోసం కూడా గాలింపు చర్యలు అయితే చేపట్టారు. ఖచ్చితంగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తామని చెప్తున్నారు D S P Shivani.
Right, thank you Venkatesh.